గుత్తి వంకాయ దమ్ బిర్యానీ. ముందు అసలు ఈ బిర్యానీని ఎంత మంది తిన్నారో నాతో కామెంట్స్ లో చెప్పండి. ఇన్ కేస్ ఇప్పటి వరకు మీరు ఒక్కసారి కూడా తినకపోతే ఇప్పుడు టైం వచ్చేసినట్టే, ఈ వీడియో మీ ఫీడ్ లోకి వచ్చింది కాబట్టి. నేను చేసుకునే వంటల రెసిపీ షేర్ చేయమని కూడా కామెంట్స్ మస్తు వచ్చినాయి కాబట్టి ఈ రోజు ఒక అద్భుతమైన రెసిపీతో వచ్చేసినాను. ఈ వీడియోలో డీటెయిల్డ్ రెసిపీ చూపిస్తా. ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. స్టఫింగ్ మసాలా కోసం ఫస్ట్ పల్లీలు, నువ్వులు, గసగసాలు, అట్లనే కాజుని మంచిగా రోస్ట్ చేసుకోండి. అవి మొత్తం కూల్ అయిపోయినాక వాటిని గ్రైండర్ లో వేసుకొని 1 to 1.5 spoon కొబ్బరి పౌడర్, సరిపోయేంత కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి, అట్లనే గరం మసాలా. దాని తర్వాత రఫ్ గా చాప్ చేసిన ఒక టమాటో వేసుకొని స్మూత్ పేస్ట్ చేసేసుకోండి వాటర్ వేసుకుంటూ. దాని తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన ఒక టమాటో ముక్కల్ని ఆ పేస్ట్ లోకి వేసుకొని స్పూన్ తో మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఆ పేస్ట్ ని కట్ చేసి పెట్టుకున్న వంకాయల్లోకి మంచిగా స్టఫ్ చేసుకోవాలి, గ్యాప్ లేకుండా. నెక్స్ట్ మీరు బిర్యానీ వండుకునే గిన్నెలోకి కావాల్సినంత ఆయిల్ వేసుకుని దాంట్లోకి గార్లిక్ ఇంకా మిర్చి వేసి మంచిగా రోస్ట్ అవనిచ్చి తర్వాత అనియన్ వేసుకొని వీడియోలో కనిపిస్తున్నట్టు బ్రౌన్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ చేసి కుక్ చేసి దాంట్లోకి కొత్తిమీర ఇంకా పుదీనా వేసుకోవాలి. అదంతా మంచిగా ఫ్రై అయినాక దాంట్లోకి స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసేయాలి. ఇప్పుడు మిగిలిన స్టఫింగ్ పేస్ట్ లోకి 3 to 4 spoons curd వేసుకొని మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. వన్స్ వంకాయలు ఇట్లా సాఫ్ట్ అయినాక ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఇందులోకి వేసేసి మిక్స్ చేసేసుకోవాలి మొత్తం. ఒక 5 నిమిషాలు దాన్ని ఉడకనిచ్చి తర్వాత నేను దాంట్లోకి స్టోర్ బోర్డ్ ఫ్రైడ్ అనియన్ అయితే వేస్తున్నా. ఇట్లా వద్దనుకుంటే మీరు స్టార్టింగ్ లోనే అనియన్ కొంచెం ఎక్కువ వేసుకొని కుక్ చేసుకుంటే సరిపోతుంది. దాన్ని జరసేపు మూత పెట్టి కుక్ చేసి తర్వాత దాంట్లోకి బే లీవ్స్, సినమన్, ఇలాచీ ఇంకా లవంగం కూడా వేసుకోవాలి సరిపోయేటంత. ఇక అదంతా మిక్స్ చేసి దాని మీద మూత పెట్టేసి వంకాయ 80% సాఫ్ట్ అయ్యే వరకు కుక్ అవనివ్వాలి. తర్వాత టేస్ట్ చూసి ఉప్పు కారం ఏమైనా పడితే అడ్జస్ట్ చేసుకొని స్టవ్ ఆపేసి దాంట్లోకి ఒక హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసి మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు దాంట్లోకి 80% ఉడకబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకొని పైన కొత్తిమీర, పుదీనా ఇంకా ఫ్రైడ్ అనియన్ తో గార్నిష్ చేసుకొని మంచిగా పైకించి మొత్తం నెయ్యి వేసేసుకోవాలి. అస్సలు కంజూసి చూపెట్టకూడదు ఈడ. నెక్స్ట్ 20 మినిట్స్ ఇక దాన్ని లో ఫ్లేమ్ లో దమ్కి పెట్టేసుకోవాలి. 20 మినిట్స్ తర్వాత స్టవ్ ఆపేసి నెక్స్ట్ 15 మినిట్స్ వరకు దాన్ని కదిలించకుండా వదిలేసి ఓపెన్ చేస్తే ఇదిగోండి, ఇట్లా మంచిగా గుమగుమలాడే బిర్యానీ వెళ్తది. ఒక్కసారి రెసిపీ ట్రై చేసి చూడండి, నేను ఎందుకు ఇంత మంచిగా ఉందంటున్నానో మీకే అర్థమవుతుంది. అండ్ ట్రై చేసినాక మీకేమనిపించిందో నాతో కామెంట్స్ లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అవును, ఇంతకీ చెప్పనే లేదు కదా, ఈ బిర్యానీని మేము మొన్న యూట్యూబ్ లో 70K subscriber special గా చేసుకున్నాం. అట్లా పైనుండి జర్రంత నిమ్మకాయ పిండి ఒక వంకాయ ముక్కను తీసుకుని అన్నంతో పెట్టుకొని తింటే ఉందండి అసలు స్వర్గమే. అబ్బబ్బబ్బబ్బబ్బా, అసలు ఏమన్నా ఉండేనా. ఇప్పుడు చూస్తుంటే కూడా నా నోట్లో నీళ్ళు వస్తున్నాయి. వంకాయ బిర్యానీ చికెన్ బిర్యానీకి పోటీ వస్తుందని నేనైతే అస్సలు అనుకోలేదు. సరే మరి మళ్ళా రేపు కలుసుకుందాం, అప్పటి వరకు ఉంటాం మళ్ళా.